ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, మనలను ధైర్యపరుస్తూ ఉన్నాడు, మనలను ఆదరిస్తూ ఉన్నాడు. ఇటువంటి గొప్ప దేవాతి దేవుణ్ణి స్తుతిస్తూ ఈ నూతన ఆయుష్కాలపు దినాన్ని బట్టి ఆయనను ఘనపరుస్తూ ఈ దినచర్యను మన ప్రభుతో ప్రారంభించుకుందాం రండి. పరిశుద్ధ గ్రంథంలో నుంచి లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఒకటో వచనమును చదువుకుందాం. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఒకటో వచనం మనందరికీ కూడా ఎంతో పరిచయం ఉన్న మాట. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెను. అవును, దేవుడు మరి ప్రభు అయిన యేసుక్రీస్తు ఉపమాన రీతిగా కూడా మరి తన యొక్క బిడ్డలకు తెలియచేసిన వాడుగా ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా మన జీవితాలలో ఎన్నడూ కూడా విసుకక దేవుని యొక్క పనులలోనూ, ఆయన ఆయన వాక్కును ధ్యానించుటలోను, ఆయనతో మాట్లాడుటలోను, ఆయనతో సహవాసం చేయుటలోను అవును విసుకక ఉండాలి. ఈ ఉదయకాలం ప్రభు మనతో మరి ఆయన సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. విసుకక మీరు నిత్యము ప్రార్థన చేయుచుండవలెను అని ఆయన వాక్కు సెలవిస్తూ ఉంది. మరి ఈ దినము ఒక గంట ప్రార్థన చేస్తే మరలా రెండవ గంట లేకపోతే రెండవ రోజు ప్రార్థన చేయడానికి నిన్న నేను ప్రార్థన చేశాను కదా చాలు, ఇంకొంచెం గ్యాప్ తీసుకుందాం, ఇంకొంచెం సమయం తీసుకుందాం, ఇలాగా మరి మనము ఆ యొక్క అవును దాటి వెళ్ళిపోతూ ఉంటాము. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయితే అంటూ ఉన్నాడు కదా, మరి ఉపమాన రీతిగా ఈ యొక్క విధవరాలు గురించి చెప్తా ఉంటాడు కదా, అన్యాయస్తుడైన న్యాయాధిపతి దగ్గర. ఈ క్రింది వచనాల్లో కనుక మనం చదివితే మనకు కనిపిస్తుంది, ఆ న్యాయాధిపతి పేరే అన్యాయస్తుడైన న్యాయాధిపతి. ఆ అన్యాయస్తుడైన న్యాయాధిపతి దగ్గరికి వెళ్తే న్యాయం జరుగుతుందా? ఎన్నడూ జరగదు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అయినప్పటికీ కూడా విధవరాలు అతడు అన్యాయస్తుడు అని తెలిసినా కూడా అతనిని విడువకుండా మరి నిత్యము వెళ్ళి నాకు నా ప్రతివాదికి న్యాయము తీర్చు అని తన యొక్క సహాయమును, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి విసుకక నిత్యము అనుదినము కూడా వెళుతూ ఉన్నప్పుడు ఆ న్యాయ ఆ యొక్క అన్యాయి ఆ అన్యాయాధిపతి, అవును కదండి, అతను అన్యాయస్తుడు.
అటువంటి అనుభవంలో ఒక రోజున అతను విసిగిపోయి, ఈమె రోజు నా దగ్గరికి రాకుండా ఈమెకి ఏదో ఒకటి చేసేయాలి ఈ రోజు అని నిశ్చయించుకుని, అవును ప్రియ దేవుని బిడలారా, మరి ప్రభు కూడా అంటూ ఉంటాడు కదా, ఒక అన్యాయస్తుడైన న్యాయాధిపతే ఆమె విషయంలో న్యాయము చేయాలని అనుకున్నాడు. ఒక అన్యాయస్తుడి దగ్గరికే ఆ విధవరాలు మాటి మాటికి వెళ్ళి గోజాడుతూ ఉన్నది ప్రియ దేవుని బిడలారా. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు న్యాయవంతుడు, మన యేసయ్య జాలి కలిగిన వాడు, మన యేసయ్య ప్రేమ కలిగిన వాడు. ఆయన అంటున్నాడు చూడండి, ఇక్కడ ఒక చక్కని మాట ఉన్నది. మరి ఆ ఏడవ వచనం, దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రములు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా అంటూ ఉన్నాడు. హల్లెలూయా. అవును కదా, మనము ఆయన ఏర్పరచుకొనిన ప్రజలము, ఆయన ఏర్పరచుకొనిన జనాంగము కనుక సహోదరి సహోదరుడా, నీవు మరి న్యాయవంతుడైన న్యాయాధిపతి, ఆయన అన్యాయస్తుడైన న్యాయాధిపతి కాదు, ఆయన పక్షపాతి కాదు, ఆయన ఒకరిని హెచ్చించి ఒకరిని తక్కువ చేసే దేవుడు కాదు. ఆయన న్యాయవంతుడైన న్యాయాధిపతి మన యేసుక్రీస్తు. ఆయన దగ్గరికి నీవు విసుకక నిత్యము వెళ్ళాలి. అవును ప్రియ దేవుని బిడ్డ, అనుదినము అనుక్షణము నీ దేవునితో నీవు సత్సంబంధం కలిగి జీవించాలి. తద్వారా ఆయన అంటున్నాడు, మీ గురించే కదా నేను దీర్ఘశాంతం చూపిస్తూ ఉన్నాను కదా. అవును ప్రియ దేవుని బిడ్డ, తన్ను గురించి మొరపెట్టు వారికి ఆయన సమీపముగా ఉండే దేవుడు, శ్రద్ధగా ఆయన వెకు వెదు ఆయనను వెదుకు వారికి ఆయన దొరికే దేవుడు, ఆయన సమీపముగా ఉండే దేవుడు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఆయనను శ్రద్ధతో, ఆసక్తితో, మరి అవును ఆశతో, ఆతురతతో ఆయనను వెతికే వారంగా, ఆయన మాటలు ఆలకించే వారంగా, ఆయన వాక్యమును ధ్యానించే వారముగా ఉన్నప్పుడు ఆమె చూడండి, ఆ విధవరాలు ఒక అన్యాయస్తుడు దగ్గరనే న్యాయం పొందుకుంది. అతనే అనుకున్నాడు ఏదో రకంగా ఈరోజు ఆమెకు న్యాయం తీర్చాలి, మాటి మాటికి రాకుండా అని. ప్రభు, నీవు మాటి మాటికి ఆయన సన్నిధికి వెళ్ళి గోజాడుకుంటున్నప్పుడు ఆయన నీకు న్యాయం చేయడా? ఆయన నిన్ను స్వస్థపరచడా? ఆయన నిన్ను విడిపించడా? ఆయన నీకు విజయం ఇవ్వడా? ఖచ్చితంగా ఆయన నిన్ను విడిపించాలని, ఆయన నిన్ను ఆదుకోవాలని, ఆయన నిన్ను రక్షించాలని, ఆయన నీకు న్యాయం జరిగించాలని, ఆయన నిన్ను స్వస్థపరచాలని ఆయన అంటూ ఉన్నాడు కదా. మరి చూడండి, మీరు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెను అంటూ ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డ. అవును, ఏ పరిస్థితిని బట్టైనా నీవు విసుగుదల చెందవచ్చేమో, కానీ పని భారాన్ని బట్టో, మరి అవును ఆర్థిక ఇబ్బందులను బట్టో, అనారోగ్య పరిస్థితులను బట్టో, కానీ నీ దేవుని విషయంలో ప్రార్థించటలో ఎన్నడూ కూడా నీవు విసుగు చెంద వీలు లేదు. ప్రియ దేవుని బిడ్డ, నీవు నడుస్తూ ప్రార్థించవచ్చు, నీవు పని చేసుకుంటూ ప్రార్థించవచ్చు, నీవు మరి పడక మీద ఒకవేళ నీవు అస్వస్థతకు గురైతే నీ పడక మీద ఉండి కూడా నీవు ప్రభువుకి ప్రార్థన చేయవచ్చు. ఆయన నీ ప్రార్థన ఆలకించే దేవుడు. నీ ఆఫీసులో ఉండి నీవు ప్రార్థన చేయొచ్చు. నీ కాలేజీలో, స్కూల్లో ఉండి నీవు ప్రార్థన చేయవచ్చు. అవును ప్రియ దేవుని బిడ్డ, అంత సమీపముగా, అంత అనుకూలమైన అనుభవాన్ని ప్రభుతో మాట్లాడడానికి ప్రభు మనకి అనుగ్రహించాడు. ఆయన ఉచితమైన కృపను బట్టి, ఆయన ప్రేమను బట్టి మనము చేయవలసినది ఒకటే. ఇవి దుర్దినాలు, ఇవి అంత్యదినాలు. మన దేవాతి దేవుని ప్రార్థించుటలో, ఆయనతో సహవాసం చేయుటలో, ఆయనతో ముచ్చటించుటలో విసుకక. ఒకవేళ ఈ లోకములో స్నేహితులు ఎన్ని గంటలు మాట్లాడినా మరి విసుగుదల చెందరు. కానీ వాటి వల్ల మనకి ప్రయోజనం లేదు, అవన్నీ వ్యర్థమైన మాటలు. కానీ నీ ప్రభుతో ముచ్చటించు, నీ ప్రభుతో సహవాసం చేయి. ఆయన నిన్ను మరి ఎంతో ఉన్నతమైన అనుభవంలోనికి కొనిపోతాడు. మరి చూడండి, హానోకు దేవునితో నడిచాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, అబ్రహాము దేవునితో సహవాసం చేశాడు. అవును, మోషే దేవుని ఆజ్ఞలను గైకొన్నాడు. మోషే దేవుణ్ణి అనుసరించాడు. మరి నలభై పగళ్ళు నలభై రాత్రులు, అవును ప్రియ దేవుని బిడ్డ, ఎవ్వరికి అనుమతి లేదు మోషేకు తప్ప. అవును, ఈవెన్ జాషువా కూడా అనుమతి లే అనుమతి లేదు. మోషే ఒక్కడే ప్రభుతో ఎంత చక్కగా ముచ్చటించాడు. అటువంటి అనుభవంలోనికి మనము కూడా రావాలి అని, మనల్ని కూడా అటువంటి అనుభవంలోనికి నడిపించాలని ఆయన ఈ వాక్యం సెలవిస్తూ ఉన్నాడు. మీరు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెను అని ఆయన ఉపమాన రీతిగా కూడా చెప్తూ ఉన్నాడు. మన దేవుడు ఈ అన్యాయస్తుడైన న్యాయాధిపతి వంటి వాడు కాదు. మన దేవుడు న్యాయవంతుడు, మన దేవుడు ప్రేమ కలిగిన వాడు. కాబట్టి ఇంకెందుకు మనకి భయం, ఇంకెందుకు చింత? ప్రభులో ఆనందిస్తూ, ప్రభుని స్తుతిస్తూ, మన కలవరముల నుంచి, మన భయముల నుంచి, మన రోగముల నుంచి మనలను విడిపించగలిగిన శక్తి కలిగిన దేవాతి దేవుణ్ణి స్తుతిస్తూ సంతోషంతో ఈ దినచర్యను ప్రారంభించుకొని ముందుకు కొనసాగుదాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్యా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, మేము విసుకక నిత్యము ప్రార్థించవలెనని తండ్రి ఈ వాక్యము మాకు తెలియచేశావు. అవును ప్రభువా, ఒక అన్యాయస్తుడే తండ్రి న్యాయము చేయాలని ఆ విధవరాలు వెళ్ళినప్పుడు అతడు ఒక అన్యాయస్తుడని పేరు అతనికి ఉన్నప్పటికీ అతని దగ్గరికే మాటి మాటికి వెళ్ళి విసుకక వెళ్ళి గోజాడుకుంటూ ఉన్నది ప్రభువా. కానీ నీవు న్యాయవంతుడైన దేవుడవు, నీవు గొప్ప దేవుడవు, నీవు జాలి కలిగిన దేవుడవు, నీవు ప్రేమ కలిగిన దేవుడవు, నీ బిడ్డలకి న్యాయము తీర్చే దేవుడవు, నీ బిడ్డలను స్వస్థపరిచే దేవుడవు.
తండ్రి, నీ బిడ్డల దుఃఖ దినములను సమాప్తం చేసే దేవుడవు. నీ బిడ్డల కలవరము నుంచి, భయము నుంచి విడిపించి వారి జీవితాలను శాంతి సమాధానముతో నీ కృపతో ఆవరించే దేవుడవు. నీ దక్షిణ హస్తము చాపి వారిని భద్రపరిచే దేవుడవు ప్రభువా. తండ్రి, ఇంత గొప్ప దేవాతి దేవుడవు తండ్రి, నీవు మాకు అందుబాటులో, మాకు సమీపముగా ఉన్నావు. ఏసు సమీపముగా ఉన్నప్పుడే, ఏసు దొరుకు కాలమందే మీరు వెదుకుడి అని నీ వాక్యం సెలవిస్తూ ఉంది. అవునయ్యా, నువ్వు మాకు సమీపముగా ఉన్నప్పుడే ప్రభువా నిన్ను మేము శ్రద్ధతో వెదికే వారముగా, శ్రద్ధతో ముచ్చటించే వారముగా, ప్రేమతో అయ్యా తండ్రి పూర్ణ శక్తితో బలముతో నీతో మాట్లాడే అనుభవం, నీతో సహవాసం చేసే అనుభవం. ఆనాడు హానోకు, ఆనాడు నోవాహు ఏ విధంగా వారు నీతో సహవాసం చేసి నీతో నడిచారో అటువంటి అనుభవం ఈ దుర్దినాల్లో, ఈ అంత్య దినాల్లో నీ బిడ్డలైన మాకందరికీ కూడా అనుగ్రహించమని, నీ బిడ్డల హృదయాల్లో నిండుకొని ఉన్న సాతానుడు కలిగిస్తున్న కలవరముల నుంచి, భయము నుంచి, ఆందోళన నుంచి, నిరాశ నుంచి, నిస్పృహ నుంచి యేసు శక్తి కలిగిన నామములో విడిపించమని ప్రార్థిస్తూ నీ కృప కలిగిన హస్తములకు నీ బిడ్డలను అప్పగించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.